శ్రీ గురుభ్యో నమః. 2023వ సంవత్సరం సందర్భంగా నూతన ఆంగ్ల సంవత్సరాన్ని పురస్కరించుకుని Pranati Television వీక్షకులందరికీ హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇక జనవరి 1వ తేదీ నుంచి 15వ తేదీ వరకు చెప్పేటువంటి రాశి ఫలితాలకు బదులుగా 2023వ సంవత్సరంలో క్లుప్తంగా మిథున రాశి జాతకుల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఏమిటి, గ్రహచారాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటి అంశం మీద క్లుప్తంగా చెప్తూ ఈ తొలిపక్షం యొక్క రిజల్ట్స్ కూడా డేట్లు చెప్పకుండా, టైమింగ్స్ చెప్పకుండా క్లుప్తంగా విశేషాలు తెలియజేస్తాను. ఇక మిధున రాశి వారికి ఒక తీపి తీపి వార్త ఏమిటంటే 2023 జనవరి 17వ తేదీ సాయంత్రం 6:04 మీరు అష్టమ శని నుంచి విముక్తులవుతున్నారు. అష్టమ శని తొలగిపోతుంది. ఇక మిథున రాశిలో జన్మించినటువంటి పురుషులకి 55% అనుకూలమైతే స్త్రీలకు 57% అనుకూలం, 57%. అంటే పురుషుల కంటే స్త్రీలకే ఎక్కువ లబ్ధి కనబడుతున్నది. ఈ 365 రోజులు జరిగేటువంటి 2023లో 80 రోజులు శుభకృతనామ సంవత్సర ఉగాది మిగిలిన భాగం ఉంటుంది. 285 రోజులు శోభకృత సంవత్సరం రోజులు గడుస్తాయి. అందువల్లనే దీని గ్రహస్థితులు దాని గ్రహస్థితులు కలిపినటువంటి 2023 కనుక దీన్ని క్యాలిక్యులేషన్ చేసుకుంటూ దాన్ని క్యాలిక్యులేషన్ వేసుకుంటూ పురుషులకి 55%, స్త్రీలకు 57% లబ్ధి ఉంది అని చెప్పడం జరిగింది. ఇక ఈ సంవత్సరం ముఖ్యంగా మీకు 11వ స్థానము అంటే లాభస్థానం. ఈ లాభస్థానంలో ఏప్రిల్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 30వ తేదీ వరకు 192 రోజుల పాటు గురు చండాల యోగము అని జరగబోతుంది. అలాగే ఏప్రిల్ 14వ తేదీ నుంచి మే 14వ తేదీ వరకు చాతుర్గ్రహ కూటమి కూడా ఉంది. ఆ కూటమి పైన శని యొక్క చూపు కూడా ఉంది. ఇక ఆగస్టు 18వ తేదీ నుంచి అక్టోబర్ 30వ తేదీ వరకు 74 రోజుల పాటు రాహువు పైన కుజుని యొక్క తీక్షణ వీక్షణలు ఉన్నాయి. నాగబంధనం, దాన్నే నాగదోషం అంటారు. ఇది మీకు లాభస్థానం పైన ఉంది. ఇంకేముందండి, లాభస్థానంలో గురుచండాలేక ఉంది, నాగస్థానం పైన నాగబంధనం ఉంది, ఇంకా మాకు ఏంటి అని మీరు అనుకోవచ్చు. అయినప్పటికీ కొన్ని అనుకూల స్థితిగతులు అక్కడక్కడ ఉన్నాయి.
సో వీటికి ఏదైనా పరిహారం లాంటిది ఉంటుందంటే ఉంది. భక్తి టీవీలో చాలా చిన్న పరిహారమే, 2 నిమిషాలే చెప్పాను. జనవరి 1 అది వస్తుంది. కానీ కొంచెం డీటెయిల్డ్గా చెప్పే పరిహారం మాత్రం జనవరి 18వ తేదీ తర్వాత వీడియో మీకు అందజేస్తాను. అంటే అప్పుడు అష్టమ శని నుంచి కూడా విముక్తులవుతారు. ఇక యథావత అనుకూల గ్రహస్థితులు ఉన్నాయి, వ్యతిరేక గ్రహస్థితులు ఉన్నాయి కనుక వీటిని బేస్ చేసుకుని ఎలా ఉంటుంది 2023 ఆల్రౌండ్ 365 డేస్ అంటే విద్య, ఉద్యోగము, ఆరోగ్యము, వాహనము, గృహస్థానము ఇలాంటి అంశాలలో మీరు 58% నుంచి 75% వరకు అనుకూలతలు పొందగలుగుతారు. కొంత డెవలప్మెంట్స్ ఉన్నాయి, నో ప్రాబ్లం. ఉన్న పలంగా ఉద్యోగంలో ఇచ్చే సమస్య రాదు. ఒక చిన్న సమస్య వచ్చినా వెంటనే కోలుకుంటారు, అనుకూలతలు వస్తాయి, లబ్ధి ఉంటుంది. కనుక వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నప్పటికీ అవి తీవ్రంగా ఉండవు. దానివల్ల ఆ ఒడిదుడుకులను కొన్ని నేర్చుకుంటారు. కానీ మీకు లక్కీ స్థానం, దాన్ని భాగ్యస్థానం, దాన్ని పితృస్థానం అంటారు. ఆ పితృస్థానంలో శని సంచారం చేస్తుంటాడు. వాస్తవంగా చాలామందికి తెలియని విషయం ఏంటంటే పితృదోషాలు అని ఉంటాయి. పితృదోషం అనగానే తండ్రి ఏదో పాపాలు చేశాడని, లేకపోతే మరణించిన పెద్దలు శపిస్తుంటారని అనుకుంటారు. ఇవి కాకుండా అసలు 600 రకాల పైచిలుకు కాంబినేషన్ ఉన్నాయి పితృదోషాల్లో. అందులో శనిగ్రహము అంటే కర్మప్రభు నవమ స్థానంలో సంచారం చేయటం కూడా ఒక దోషం. దాన్ని అదృష్ట స్థానంలో జరిగే దోషం, దాన్ని పితృదోషం. మరి అది ఉంది కదా, ఎప్పటి నుంచి ఉంది అది? అది జనవరి 17వ తేదీ సాయంత్రం 6:04 మీకు 9వ స్థానంలోకి వచ్చేస్తాడు. వస్తే అది సంవత్సరం అంతా ఉంటూనే ఉంటుంది. 2025వ సంవత్సరం మార్చి నెల దాకా అక్కడే ఉంటాడు. 2025 మార్చి 29 వరకు ఒక లెంగ్తీ పీరియడ్. మొన్నటిదాకా అష్టమ శని, ఇప్పుడు నవమ శని. నవమ శనినే భాగ్యశని, భాగ్యశనినే రాజ్యశని, రాజ్యస్థనే రాజ్యశనినే అదృష్టస్థానంలో శని అంటారు. కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. అయినప్పటికీ మీరు ఉద్యోగంలో కొన్ని లోపాలు వచ్చినా వాటిని ఎదుర్కొనే శక్తి సంపన్నం మీకు కలుగుతుంటుంది. సమయానికి ఎత్తులకు పై ఎత్తులు వేయటంలో మేధస్సు మీకు ఉపయోగపడుతుంది. నెక్స్ట్, ఇక సంతాన స్థానంలో మీకు సంతానం వారి విద్యా విషయాలు కావచ్చు, ఉద్యోగ విషయాలు కావచ్చు, సంతానాన్ని కలిగేటువంటి వివాహ విషయాంశాల్లో మాత్రం మీరు అనుకున్నది అనుకున్నట్లుగా ఫలితాలకు ఉండవు. కొంచెం వ్యతిరేకతలు ఎక్కువగా ఉంటాయి. ఏదో సాధించాలా అనుకుంటారు, అన్ని అవకాశాలు వస్తుంటాయి. అమ్మయ్య, మా అబ్బాయికి ఉద్యోగం రాబోతుందంటే రేపో ఎల్లుండో, ఒకవేళ ఉద్యోగం వచ్చినా అమ్మయ్య ఉద్యోగం వచ్చింది అనుకుంటారు. సంతానానికి, అలాగే సంతానానికి వివాహం జరిగిందనుకో అమ్మయ్య అనుకుంటారు. కానీ ఆ తర్వాత కొన్ని సమస్యలను ఎదుర్కొంటుంటారు. అలా స్థితిగతులు వస్తాయి. కనుక ఈ రాశిలో జన్మించిన వారి సంతానానికి మాత్రం కొంత అభివృద్ధి అనేది తక్కువగా ఉంటుంది. నెక్స్ట్, ఈ రాశిలో జన్మించిన వారికి వివాహ విషయాల్లో మాత్రం సూపర్ అనుకూలతలు చక్కగా ఉంటాయి. ఎవరైతే మిథున రాశిలో జన్మించి వివాహం కాకుండా అవివాహితులుగా ఉంటారో వారికి తీపి తీపి వార్తలు, ప్రేమికులుగా ఉంటారో వారికి తీయటి వార్తలు, ఇక నిరుద్యోగులుగా ఉండేవారికి కొంత శుభ సంకేతాలు. ఈ విధంగా జరుగుతుంటుంది. స్పెక్యులేషన్ పెద్దగా లాభకరం కాదు. క్రొత్త ఇంటికి కొనుగోలు చేద్దామా, లేక ఉన్న ఇల్లు అమ్మేసేసి మరికొంత డబ్బు లోన్ తీసుకొని గొప్పగా కన్స్ట్రక్ట్ చేద్దామా, ఇలాంటి ఆలోచనల మీద మీరు సఫలీకృతులవుతారు. వాహనాంశాల్లో డెవలప్మెంట్స్ ఉంటాయి, కానీ సంతానాంశాల్లోనే డెవలప్మెంట్స్ ఉండవు. దీని ప్రభావం, దేని ప్రభావం? అదృష్ట స్థానంలో నవమ శని, ఆ శని సంచారం కారణంగానే కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. రెగ్యులర్గా ప్రతి 15 రోజుల రాశి ఫలితాల్లో కొన్ని వివరాలు చెబుతుంటా. ఆ వివరాల్లో అక్కడక్కడ చిన్న రెమెడీలు అందిస్తుంటా. ఆ రెమెడీలను ఎక్కువ పాటించడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇక స్పెక్యులేషన్ కొంచెం దూరంగానే ఉండాలి. క్రొత్తగా వ్యాపారం చేద్దాము అనేటువంటి వారికి కొంచెం ఊరట కనపడుతుంటుంది. ఆరోగ్య విషయంలో ఊరట కనపడుతుంది. తల్లిదండ్రుల విషయంలో మాత్రం కొన్ని నిర్ణయాలు మాత్రం ముక్కుసూటిగా తీసుకుంటారు. అది ముక్కుసూటిగా తీసుకుంటారు, ఎవరు చెప్పినా కూడా వినరు. ఆ విధంగా ఉంటుంది. గత 2020 జనవరి 24 నుంచి రాబోయే 2023 జనవరి 17 వరకు జరుగుతున్నటువంటి అష్టమ శని పీరియడ్లో ఎన్నో సమస్యలు ఎదుర్కొన్నారు కనుక, ఆ సమస్యల్లో వచ్చినటువంటి గుణపాఠాలు ఎన్నో నేర్చుకున్నారు కనుక, ఆ గుణపాఠాల కారణంగా ఈ సంవత్సరం ఏప్రిల్ దగ్గర నుంచి అక్టోబర్ 30 వరకు, ఏప్రిల్ 22 నుంచి అక్టోబర్ 30 వరకు 192 రోజులు గురుచండాల యోగంలో ఆ గుణపాఠాలు ఏమిటో తెలుసుకున్నారు కనుక ఆ విధంగా మీరు ప్రదర్శిస్తుంటారు. దీనివల్ల కొంత కొంత అనుకూలం ఉంటుంది, కొంత కొంత వ్యతిరేకత కూడా ఉంటుంది. సో ఎనీహౌ, మొత్తం మీద మిథున రాశి జాతకులకి పురుషులకి 55%, స్త్రీలకు 57% ఉంది. రాజకీయంగా ఉండేవారు మాత్రం చాలా జాగ్రత్తగా పావులు కదపాలి. తొందరపడి మాత్రం హడావుడి నిర్ణయాలు తీసుకోవద్దు. ఈ పార్టీ నుంచి ఆ పార్టీ జంప్ అవుదాం, ఆ పార్టీ ఈ పార్టీ జంప్ అవుదాం, అసలు ఈ పార్టీ ఉంటుందా, ఆ పార్టీ ఉంటుందా, ఏ పార్టీ ఉంటుందా, మనం ఇక్కడ ఉండాలన్నా అక్కడ ఉండాలన్నా ఎక్కడ ఉండాలన్నా మీకే అర్థం కాకుండా రిజల్ట్ వచ్చేంత వరకు, నామినేషన్ పర్వం వేసేంత వరకు క్వశ్చన్ మార్క్స్ వస్తుంటాయి. గత సంవత్సరాలు ఒక క్వశ్చన్ మార్క్ ఉంటే ఈ సంవత్సరం 101 క్వశ్చన్ మార్క్స్ ఉంటాయి.
దేశమంతా కూడా, ప్రపంచమంతా కూడా ఆర్థిక మాంద్యం మార్చి నెల నుంచి సెప్టెంబర్ దాకా ఆర్థిక మాంద్యంతో ప్రపంచమే కొట్టుమిట్టాడుతున్న పరిస్థితి. ఇంకా మనమెంత అనుకుంటారు. కానీ మీ రాశికి అధిపతి బుధుడు, బుద్ధికారకుడు బుధుడు. ఆ బుధుడు మాత్రం అప్పుడప్పుడు కొంచెం మంచి మంచి నిర్ణయాలు అందిస్తుంటాడు. ఆ నిర్ణయాల వలన ఈ 2023 గెటాన్ చేసుకొని వెళ్ళగలుగుతారు. ఫైనల్గా ఈ పక్షం అంటే జనవరి 1వ తేదీ నుంచి జనవరి 15వ తేదీ వరకు ఉన్నటువంటి ఈ 15 రోజుల్లో క్లుప్తంగానే తెలియజేస్తాను. 1, 2, 3 తారీఖుల్లో మాత్రం కొంతవరకు మీరు సోదరులతో సోదరులతో ఆనందంగా మాట్లాడటానికి అవకాశాలు వస్తుంటాయి. మరి ఒక్కోసారి ఆ ఇంటి మీద కాకి ఈ ఇంటి మీద వాలదు అనేటువంటి సందర్భాలు ఉండేటువంటి వారు కొన్ని ఉంటాయి. మరి అలాంటి రక్త సంబంధీకులతో కూడా ఎరా అన్నయ్య, ఏమ్మా ఎలా ఉన్నావు, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అయితే ముక్తసరిగా చెప్పి తప్పించుకుంటారు 1, 2, 3 తారీఖుల్లో. అదేంది 3వ తారీఖు దాకా కొంత ఆలస్యంగానే చెప్పానమ్మా, చాలామందికి ముందంతా వచ్చారు, వాళ్ళతో మాట్లాడేసి మనం కదా స్థిమితంగా మాట్లాడుకున్న కప్పు కాఫీ తాగిన ఏదో మాట విసిరేస్తారు. 4, 5, 6 ఈ తారీఖుల్లో మాత్రం కొంచెం ఉద్యోగ భద్రతగా ఏదో సమస్య ఉంది అనేది కొంచెం ఆలోచనలు పడతారు. సెక్యూరిటీ లేకుండా పోతుంది. సెక్యూరిటీ ఫుల్ సెక్యూరిటీ ఉంటుంది, కానీ మీ ఆలోచనలు అట్లా ఉంటాయి. సెక్యూరిటీ లేకుండా పోతుంది, వేరే ఉద్యోగం చూసుకోవటం మంచిదా, ఈ IT ఎట్లా ఉంటుందో ఏమిటో. ఇక గవర్నమెంట్ ఉద్యోగస్తే పై అధికారులతో వేగలేకపోతున్నాము, ఏమిటి ఈయనకి త్వరగా ట్రాన్స్ఫర్ రాలేదు, వస్తే బాగుండు, లేకపోతే మనమైనా ట్రాన్స్ఫర్ పెట్టుకుని వెళ్ళిపోదాం అనుకుంటారు. 7, 8, 9 తారీఖుల్లో మాత్రం సంతాన విషయాల మీద జాగ్రత్త తీసుకోలేకపోతారు. ఒక్కోసారి మీ మాటకి వాళ్ళు వ్యతిరేకం చెప్తారు, వాళ్ళ మాట మీ తలకి ఎక్కించుకోరు. ఆ విధంగా 9వ తేదీ దాకా వెళ్ళిపోతుంది. ఆ తర్వాత 10, 11, 12, 10, 11, 12 ఈ 3 రోజులు మాత్రం ఇంకెందుకు దుమ్ము దులిపేలా ఉంటుంది పరిస్థితులు. మీకు అనుకూల పరిస్థితులు ఉంటాయి, అన్నింటిలో ఉంటాయి అనుకూల పరిస్థితులు, ఒకటి అని కాదు. 10, 11, 12 అనుకూల పరిస్థితులు బ్రహ్మాండంగా ఉంటాయి. 12, 13, 14 తారీఖుల్లో వివాహం కాని వారికి తీపి తీపి వార్తలు, పండగ వాతావరణం, నూతనంగా వివాహమైన వారికి ఇంకా ఆనందంగా ఉంటుంది. ప్రేమికులుగా ఇంక చెప్పనక్కర్లే, ప్రేమికులుగా ఉండేవారు ఎప్పుడెప్పుడు పోయేసి మాఘమాసం వస్తుందని ఎదురు చూస్తుంటారు. ఇక వ్యాపారం చేసేటువంటి జాయింట్ భాగస్థులకు కూడా 13, 14, 15 తారీఖులు చక్కటి అనుకూలతలు అందిస్తుంటాయి. సో మొత్తం మీద ఒక చక్కని పరిహారం, తమలపాకులు ఇంగువపొడితో చేసేటువంటి చక్కటి పరిహారాన్ని 18వ తేదీ తర్వాత మీకు అందిస్తాను. ఆ వీడియోలో చెప్పేటువంటి పరిహారాన్ని ఈ సంవత్సరం పాటించడానికి ప్రయత్నం అంటూ చేయండి. శుభం.